1 యోహాను 4:1, ప్రియులారా, అనేకమైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలువెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక దేవుని సంబంధమైనవో కావో పరీక్షించు. టెస్ట్ చేయండి, ప్రూవ్ చేయండి. ఎలా పరీక్షించాలి? నిజంగా దేవుని చిత్తం అయితే దేవుడు 10 రకాలుగా కన్ఫర్మ్ చేస్తాడు. అంటే 10 కన్ఫర్మేషన్స్ అవసరమా? అవసరం లేదు. కొన్నిసార్లు దేవుడు 1 ఇస్తాడు, 2 ఇస్తాడు, 3 ఇస్తాడు, లేదా కొంతమందికి దేవుడు 5 ఇస్తాడు, 10 ఇస్తాడు, కొంతమందికి 10 కన్ఫర్మేషన్స్ వస్తాయి. It doesn't necessarily mean that you have to confirm all the 10. 10 confirm చేసుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఈ 10లో 1, 2 అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు మినిమం. ఇంకా 3 కన్ఫర్మ్ చేసుకుంటే మంచిది. మొదటిది, కలలు వస్తున్నాయి, కలలు మేము అది నమ్మొచ్చా లేదా, క్లారిటీ లేదు. దర్శనాలు వస్తున్నాయి, అది కరెక్టా కాదా అర్థం కావట్లేదు. దేవుని వాక్యం ఇలా వచ్చింది, అది కరెక్టా కాదా అర్థం కావట్లేదు. కెరియర్ చాయిస్ ఇది చేసుకున్నాను, కరెక్ట్ కాదా, మ్యారేజ్ విషయంలో ఏం అర్థం కావట్లేదు. ఇవన్నిటికీ ఇది 10 కన్ఫర్మేషన్స్ కానీ కొన్నన్నా నెరవేరితే నో ప్రాబ్లం. ఏంటవి? మొదటి చూస్తాం, చాలా ప్రాముఖ్యమైన. దేవునితో మాట్లాడాలి అంటే పూర్వకాలంలో దేవుడు ప్రవక్తల ద్వారా మాట్లాడేవాడు, పూర్వకాలంలో దర్శనాల ద్వారా, కలల ద్వారా మాట్లాడేవాడు. అయితే ఇప్పుడు ఎలా మాట్లాడతాడు? చాలా ప్రాముఖ్యమైన మాట. హెబ్రీ రాష్ట్రపత్రిక 1వ అధ్యాయం మొదటి 2 వచనాలు, మొదటి తలం చూసుకుందాం. పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో, ఇప్పుడు ఈ దినములలో అంతమందు కుమారుని ద్వారా మనతో మాటలాడెను. బాగా గమనించండి, ఆయన కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించాను. ఇంకో మాటలో కుమారుని ద్వారా మనతో మాట్లాడతాడు. గుడ్డి గుర్తు ఏంటంటే పూర్వకాలంలో కలలు, దర్శనాలు, ప్రవక్తలు ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు దేవుడు మనతో మాట్లాడాలి అంటే కుమారుని ద్వారా మాట్లాడతాడు. ప్రశ్న ఏంటంటే కుమారుడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభువా. మరి యేసు ప్రభువారు అంటే మన ఎక్కడున్నాడు మరి? యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనం, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యమే కృపా సత్య సంపూర్ణునిగా శరీరధారి అయి యేసు ప్రభువారు వచ్చారు. ఇంకో మాటలో చెప్పాలంటే వాక్యమే దేవుడు, వాక్యమే యేసు ప్రభువారు, యేసు ప్రభువే వాక్యం. ఇంకో మాటలో చెప్పాలంటే దైవ చిత్తం తెలుసుకోవాలంటే the first source is word of God. ఇది పక్కన పెట్టి మిగతా ఎన్ని కన్ఫర్మేషన్స్ వచ్చినా don't go blindly, you can go for a toss. Confuse అయిపోతావు, పొరపాటు చేయొద్దు. బహుశా ఒక కల వచ్చింది, ఆ దేవుడు ఇలా మాట్లాడాడు కాబట్టి ఇలా చేసేస్తానంటే నష్టం అయిపోతుంది. ఎందుకు తెలుసా అండి? నేను చెప్పబోతాను. దేవుని చిత్తాన్ని దేవుడు ప్రప్రథమంగా కన్ఫర్మ్ చేసేది దేంట్లో అండి? వర్డ్ ఆఫ్ గాడ్, వాక్యం ద్వారా. అయితే కొన్నిసార్లు ఈ వాక్యం ద్వారా కన్ఫర్మ్ చేసే పరిస్థితులు ఉండవు. ఎగ్జాంపుల్ చెప్తాను, అర్థం చేసుకోండి. ఇప్పుడు ఏ కారు కొనాలి అని డౌట్ ఉందనుకోండి, ఏ కారు కొనాలని డౌట్ ఉంది. ఇప్పుడు వాక్యంలో ప్రభా కారు పేరు చెప్పు ప్రభా, మెర్సిడెస్ బెంజా, BMW, ఫార్చునరా, క్రేటానా, ఏంటి ప్రభా?
వెయిట్ చేస్తావా? చెప్పు ప్రభా, వెయిట్ చేస్తాను, నీ వాక్యమే ప్రైమరీ సోర్స్ అని చెప్పాడు ఆ శరన్న, నా మీద మళ్ళీ ఇంకోటి, కాబట్టి ఇదే ఫిక్స్ అవుతా ప్రభా అంటే అలా మాట్లాడాడు దేవుడు. ఇప్పుడు మరి నెక్స్ట్ 9 ఉన్నాయి. ఆ నెక్స్ట్ 9 ఇచ్చింది దాని కొరకు. ఏంటది? మొదటిది దేవుని వాక్యం, దేవుని మాట్లాడతాడు. రెండోది చూద్దాం, 1 కొరింథీ 14వ అధ్యాయం 33వ వచనం. అలాగే పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానమునకే కర్త గాని. రెండోది కన్ఫర్మేషన్ is piece. ఇంకో మాటలు ఏంటంటే when God speaks there is peace inside. దేవుడు అల్లరికి కర్త కాదు, కన్ఫ్యూజ్ చేయడు దేవుడు. దయచేసి ఆ పొరపాట్లకు వెళ్ళకండి. దేవుడు మాట్లాడినప్పుడు హృదయంలో గాబర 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 కాదు, కంగారు కాదు. ఆ సమాధానం ఎలా ఉంటుందో తెలుసా? చుట్టు పరిస్థితులన్నీ దయనీయంగా ఉన్నా, చుట్టు పరిస్థితులన్నీ ప్రతికూలంగా ఉన్నా, బైబిల్ రాస్తుంది నది వలె సమాధానం ఇస్తుంది. నది పుట్టినప్పుడు చాలా చిన్నగా పుడుతుంది. నాసిక్లో వెళ్ళి చూస్తే నీళ్లు చిన్న కాలుతో ఆపేయచ్చు. కానీ అదే ఈస్ట్ వెస్ట్ గోదావరి ధవళేశ్వరం దగ్గరికి వెళ్తే కొట్టుకుపోతారు. అంటే సమాధానం ఏమవుతుంది? దినదినం కాలక్రమేణా పెరుగుతుంది. పరిస్థితులు ఎలా ఉన్నా సరే when God speaks he'll give you peace. నువ్వు కెరియర్లో ఉన్నావా? ఏదైనా ప్రపోజల్ కొరకు దైవచిత్తం తెలుసుకుంటున్నావా? లేదా ఏదైనా జాబ్ విషయంలో దైవచిత్తం తెలుసుకుంటున్నావా? అల్లరి అల్లరిగా ఉండదు దేవుడు మాట్లాడితే. కన్ఫ్యూజ్ చేయడు దేవుడు, డిస్టర్బ్ చేయడు దేవుడు. దేవుడు అల్లరికి కర్త కాదు. నీ కలర్ అయింది, పక్కల కలర్ అయింది, ఇల్లంతా అల్లరైంది, దేవుని చిత్తం అనుకుంటా అన్నావు అనుకో, పొరపాటే. మొదటిది ఏంటి? Word of God. రెండోది పీస్. మూడోది చూస్తాం, ప్రాముఖ్యమైంది. మూడోది ఏంటంటే దేవుని చిత్తం కన్ఫర్మ్ చేసుకోవడానికి కండిషన్స్ పెట్టొచ్చు. ఏంటి కండిషన్స్? ఇప్పుడు మ్యారేజ్ ప్రపోజల్ విషయంలో కోటీశ్వరుని కొడుక్కి ప్రపోజల్ చూడాలి. ఈ తండ్రి అన్నాడు, ఎలియాస్ అని పిలిచి, నా కొడుకు ఇస్సాక్కి ప్రపోజల్ చూడుపో, అయితే ఏ ఏరియాలో చూడాలో చెప్తాను, అక్కడ వెళ్ళి చూడుపో అని పంపించాడు. పంపిస్తే ఈ ఎలియాజర్ ఏం చేశాడంటే, దేవా నీ చిత్తం ఏంటో వాక్యం చదువుకోవాలంటే బైబిల్ అప్పటికి లేదు, పీస్ అంటావా అంత బోధించడం లేరు. వెంటనే నేను ఏం చేశాడంటే, ప్రభా మరి ఏం చేయమంటావు అనేసరికి ఆ కండిషన్ పెట్టాడు. ప్రభా నేను వెళ్తాను, ఎవరైతే నా ఒంటెలన్నిటికీ నీళ్లు చేది పోస్తారో ఆ కన్యకే నా యజమానుడి యొక్క భార్య. ఇప్పుడు ఎన్ని ఒంటెలు ఉన్నాయి ఈయన దగ్గర? 10 ఒంటెలు ఉన్నాయి. ఆలోచించండి, ఒంటె ఒక్క ఒంటె ఎన్ని నీళ్ళు తాగుతుంది తెలుసా? 3 మినిట్స్లో 200 లీటర్స్ తాగుతుంది. 3 మినిట్స్లో 200 లీటర్స్ తాగుతుంది. ఏది? ఒంటె. ఇప్పుడు 10 ఒంటెలు అంటే 2000 లీటర్స్. 2000 లీటర్స్ 10 ఒంటెలకు సప్లై చేయాలంటే ఇప్పుడు ఒక్క కన్యక నీళ్ళు ఎన్ని తోడాలి చెప్పరేంటి? 2000 లీటర్స్ తోడాలంటే మన ఓవర్ హెడ్ ట్యాంక్ కంటే పెద్దది. ఇట్లా కండిషన్ పెట్టి చూద్దాం, ఎవరు తోడితే వాళ్ళే ఫైనల్.
పెట్టాడు. తను వచ్చింది, రెబెకా వచ్చింది. ఏం చేసింది? 2000 లీటర్స్ తోడి 10 ఒంట్లకు నీళ్లు సప్లై చేసింది. అక్కడే మోకరించాడు. ప్రభువా నా యజమానికి నువ్వు ఆల్రెడీ ఇచ్చేసావని చెప్పి రెడీ చేశాడు, పెట్టాడు, చేతిలో గిఫ్ట్ పెట్టాడు, తీసుకొని కన్ఫర్మ్ చేసుకున్నాడు. మూడోది ఏంటంటే కండిషన్స్, షరతులు. ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ ఏమొస్తుందంటే నాకు తెలుసు, ఏం షరతులు పెట్టాలి? మీరు కూడా పెట్టండి. 200 లీటర్స్, 2000. ఆ కాంటెక్స్ట్ తగ్గట్టు న్యాచురల్గా జరిగేవి, మోస్ట్ పాసిబుల్గా జరిగే కండిషన్స్ పెట్టొద్దు. Don't keep like that. ఇప్పుడు ఒక యవ్వనస్తురాలు కన్యకు వచ్చి 2000 లీటర్లు తోడడం అనేది సాధ్యం కాదు. అట్లాంటిది పెట్టాడు, కొద్దిగా అట్లాంటిది పెట్టండి. కొంతమంది పెడతారు, ప్రభా ఈరోజు బయటకు వెళ్ళిన వెంటనే నాకు గ్రీన్ శారీ కట్టుకున్న వాళ్ళు రావాలని. అందరు గ్రీన్ వేసుకుంటారు. ఇంకా రోజు రంజాన్ అయితే ఇంకంతే. అట్లాంటివి పెట్టుకోకండి. నాలుగోది చూస్తాం, చాలా ఇంపార్టెంట్. అపోస్తల కార్యం 16వ అధ్యాయం 6 నుంచి 10 వచనాలు. ఇప్పుడు పౌలు తిమోతి వీళ్ళు పరిచయం చేయడానికి బయలుదేరారు. ప్రభు నడిపిస్తున్నాడు, బాగా అర్థం చేసుకోండి. దైవ చిత్తాన్ని ఎలా దేవుడు బయలుపరుస్తున్నాడు చూడండి, ఒక్కసారి అర్థం చేసుకోండి. ఒక ప్లేస్ ఏ ఆసియాకి వెళ్దామంటే నో అన్నాడు దేవుడు, పోనివ్వట్లేదంట, మార్గం సరళం చేయట్లేదు. అయ్యో ఇదేంటి ఈ రూట్ కాదా అని చెప్పి రూట్ మార్చుకొని వెళ్దామంటే మాసియా దగ్గరికి వెళ్తే అక్కడ కూడా పోనివ్వలేదు. ఇలా దేవుడు సర్కమ్స్టాన్సెస్, పరిస్థితులు మార్చేస్తున్నాడు. సర్కమ్స్టాన్సెస్ చాలా ప్రాముఖ్యమైన నాలుగోది ఏంటంటే confirmation. Circumstances. If God is changing the circumstances, just obey to God's will. Surrender అయిపోయి ఎందుకు మార్చేస్తున్నావు ప్రభా? అక్కడి నుంచి మార్చేసి ఎక్కడ తీసుకొచ్చాడు? 8వ వచనం, యేసు యొక్క ఆత్మ వారిని వెలనీయలేదు, అంతటా వారు మూసియాను దాటిపోయి త్రోయకు వచ్చిరి. అప్పుడు మాసిదోనియా దేశస్తులు ఒకడు నిలిచి ఇప్పుడు మాసిదోనియాకు రమ్మని అక్కడ వాక్యపరిచర్య చేయమని దేవుడు ఆహ్వానిస్తూ వచ్చాడు. ఏం జరుగుతుంది అక్కడ అంటే సర్కమ్స్టాన్స్ని దేవుడు ఏం చేస్తున్నాడండి? మార్చేస్తున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, this is the easiest way. ప్రభు నీ చిత్తం కాకపోతే ద్వారాలు మూసే. దావీదు జిక్లాగ్లో ఇల్లు కట్టుకున్నాడు, జిక్లాగ్లో ఉండిపోవాలని సెటిల్ అయిపోయాడు, హ్యాపీగా ఉన్నాడు. కానీ దేవుని చిత్తం చేయాలని ఆశ ఉంది. ప్రభు ఏం చేశాడు? జిక్లాగ్ పట్టణాన్ని తగలబెట్టేశాడు, మొత్తం ధ్వంసం అయిపోయింది. ధ్వంసం అయిపోయింది. ప్రభు ఏం చేయాలంటే పోయి తరుము అన్నాడు. ఫస్ట్ తరుము ఆరంభించాడు, గెలిచాడు. గెలిచే లోపు వార్త తెలిసింది, సౌలు స్టోరీ క్లోజ్ అయిందనేసరికి హెబ్రోన్ పరిగెత్తాలన్నారు. జిక్లాగు తగలబడకపోతే హెబ్రోన్కి వెళ్ళేవాడు కాదు. హెబ్రోన్ ప్రాంతానికి వెళ్ళేసరికి 30 years of ఏజ్కి వాళ్ళందరూ వచ్చి దావీదుని ఏం చేశారు? రాజు చేశారు. కెరియర్ డిసైడ్ అయిపోయిందా? ఫ్యూచర్ సెట్ అయిపోయిందా? సర్కమ్స్టాన్స్ దేవుడు ఏం చేశాడు చెప్పరేంటండి? మార్చేశాడు. అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు, కానీ అన్కండిషనల్ సరెండర్ అయితే దేవుడే నడిపిస్తాడు. ఎన్ని అయిపోయాయి? 4. ఇప్పుడు అస్సలు హాట్ టాపిక్ వచ్చాం. ఐదోది కలలు. కలలు నమ్మాలా నమ్మొద్దా?
నమ్మొచ్చా నమ్మకూడదా? ఒక సైకాలజిస్ట్గా కూడా చెప్తా, కొన్ని హర్ట్ అవ్వద్దు. కలలు చాలా మిస్లీడ్ చేస్తాయి. Please be careful, don't be carried away by dreams. కలలతో దయచేసి don't be carried away. ఎందుకు తెలుసా? కలలు ఎందుకు వస్తాయి, ఎప్పుడు వస్తాయి? మన కాన్షియస్ మైండ్ ఉంది, సబ్ కాన్షియస్ మైండ్ ఉంది. కాన్షియస్ మైండ్లో కొన్ని ఎగ్జిక్యూట్ కావు. భయాలు ఉన్నాయి అనుకోండి, భయపడుతున్నారు అనుకోండి, కంగారు పడుతున్నారు అనుకోండి, భావోద్వేగంగా డిస్టర్బ్ అయ్యారనుకోండి, అవి కాన్షియస్ మైండ్లో ఆపేస్తాం. మీరేం చేస్తారంటే, మేము భయపడకూడదు, నేను భయపడను, నా వెనకలు ఎంత ఉన్నారు, బోలెడు మంది ఉన్నారు నా వెనకల, అట్లా సమర్థించుకొని నువ్వు ఆపేస్తావు కాన్షియస్ మైండ్లో. ఆపేసిన తర్వాత అది రిప్రెస్ అయిపోయి దేంట్లోకి వెళ్తుంది తెలుసా? సబ్ కాన్షియస్ మైండ్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఫైరింగ్ స్టార్ట్ అవుతుంది. ఇంక నువ్వు పడుకుంటావు, పడుకున్న వెంటనే ఎవడు వచ్చి నేను తోసేసినట్టు, ఆడ పైనుంచి పడుతున్నట్టు వారు అరుస్తావు పైనుంచి. పడేలోపు ఇంక నువ్వు కింద పడుతున్న టైంలో అక్కడ నుంచి ఒక తిమింగలం నోరు తెరిచి పెట్టినట్టు లేచి కూర్చొని అసలు ఏమవుతుంది నా జీవితంతో పాటు అని కంగారు పడతావు. ఇంకొన్నిసార్లు కళ్ళు ఎక్కువైపోయేసరికి ఒక పక్కన కాళ్ళ దగ్గర పాము చుట్టుకున్నట్టు కల వస్తూ ఉంటుంది. నువ్వు పాము ఉందన్నావు, పక్కన పడుకున్న వాళ్ళు దంతావు, వాళ్ళకి మొత్తం 6లు 4లే. ఇంక అంత అయిపోయిన తర్వాత వాళ్ళకి లేచే లోపల కొట్లాట, ఎందుకు తన్నినావంటే, హే నాకు కల వచ్చింది రాత్రి అని. ఏం కల అంటే పాము అని. నువ్వే పాము అనుకుంటా. దినమంతా నువ్వు ఆలోచించావు. రీసెంట్గా బ్రదర్ అంటున్నాడు, అన్న పీడకల వచ్చిందన్న నాకన్నా. ఏం పీడకల అంటే బ్రేకప్ కల వచ్చిందన్న అన్నాడు. అది పీడకలనా నీకు? ఏమొచ్చింది తమ్ముడు చెప్పు అన్న అని అంటాడు. అన్న నా గర్ల్ ఫ్రెండ్ అన్న నాకు రాత్రి కలలో, ఇదంతా కలలో, ఆ కలలో మెసేజ్ పెట్టిందన్న. ఏమని? I'm so sorry, I can't continue, breakup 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 అన్న. చాలా గుండె ఆగిపోయిందన్న. అన్న తేరుకున్న లోపు ఇంకొక మెసేజ్ వచ్చిందన్న, sorry sorry sorry, this is not for you. అర్థమైందా? ఫస్ట్ మెసేజ్కి సగం గుండె పగిలింది, సెకండ్ మెసేజ్కి మిగతా సగం పగిలింది అన్న. అర్థమైందా? అర్థమైన వారికి అర్థమైనంత. ఇంకా లాస్ట్కి ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్న, డిస్టర్బింగ్ ఉంది అని. నేను అన్నాను పర్లేదు. ఎందుకు కలలు వస్తాయి తెలుసా? జ్ఞానిని అడుగుదాం సాలమన్ని. సాలమన్ పాపం సైకాలజీ చదువు కూడా చదివేశాడు, మాకేం వద్దలేదు, అన్నీ ఆయనే చేసేసాడు. ప్రసంగ గ్రంథం 5వ అధ్యాయం 3వ వచనం, కలలు ఎందుకు వస్తాయి? వెంటనే don't be carried away by dreams. కలలు విస్తారమైన పని పాటు వలన, పాటుల వలన స్వప్నము పుట్టును, పెక్కు మాటలు పలుకువాడు. ఇప్పుడు దినమంతా ఎక్కువ ఏది ఆలోచిస్తావో నీకు రాత్రి ఏమొస్తుంది? అదే వస్తుంది. దినమంతా సినిమాలు చూడు, మూడు దినమంతా సినిమాలు చూడు, రాత్రి పడుకుంటే ఆ సినిమాలో హీరోలాగా ఫీల్ అవుతావు. ఎందుకంటే రియల్ లైఫ్లో ఎట్లా హీరో కావు. సబ్ కాన్షియస్ మైండ్ ఏమంటుందంటే ఎట్లా నీకు సీన్ లేదాడా, ఇప్పుడు కలగంటా ఉంటాడు హీరో అయిపోయి ఓ పాట పాడుతున్నట్టు లేచి అన్నా నేను హీరో అయిపోయినా, ఏంటంటే కళ. విస్తారమైన పనిపాటు వల్ల ఒకటే నువ్వు ఆలోచిస్తూ ఉంటే నీ కళలు కూడా ఏమవుతాయి? అవే వస్తాయి. దేవుని చిత్తం అన్నా పలాని ప్రపోజల్ వచ్చేసరికి బాగా నేను ప్రేయర్ చేసుకున్నాను, ప్రేయర్ చేసుకుంటే కలలో దేవుడు మాట్లాడు చేసుకోమని నమ్ముతావు, నమ్మేసి పెళ్లి చేసుకో. తర్వాత నీకు మిగిలితే కల కాదు, పీడ కల మిగులుతుంది. ఎందుకంటే స్పష్టంగా బైబిల్ రాస్తుంది, విస్తారమైన పనిపాటు ఒకటి ఆలోచిస్తే నీకేమొస్తుంది? కలలు వస్తాయి. ఈ మధ్య సెన్సేషన్ టాపిక్ ఏంటంటే, నాకు నిన్ననే కలబడింది. నిన్న ఒక పెద్ద ఆయన నాకు ఫోన్ చేసి అంటాడు, తమ్ముడు జాగ్రత్త నా, చెప్పండి అన్న ఏంటి అన్న. జాగ్రత్త అన్న, చెప్పండి అన్న పాయింట్ ఏంటో చెప్పండి ఫస్ట్ అంటే. నాకు పీడకల వచ్చింది, వస్తే రాని అన్న, నీ గురించి వచ్చిందని. అవునా అన్న. ఏంటంటే రేపు ఏదో నేరాలు ఘోరాలు జరుగుతాయంట. అవునా, రేపు రిట్రీట్ జరుగుతుంది, చాలామంది రక్షించబడతారు, నువ్వేం కంగారు పడకన్నా. అరే కల వస్తే నువ్వు వినాలి కదా అన్నాడు. నిన్న దినమంతా నా గురించి ఆలోచించకన్నా నీ పన్ను చేసుకో, ఆలోచించ నీకెట తెలుసు అన్నాడు. నేను తర్వాత అన్నాను, తర్వాత చెప్తానులే, రిట్రీట్ అయిపోయిందో చెప్తాను, ఆలోచించాను నాకు ఎందుకు చెప్తున్నానంటే, when you think about someone you will get dreams about that. ఇప్పుడు దేవుని చిత్తం కన్ఫర్మ్ అని కంక్లూజన్కి వస్తే you will become dash. So don't get carried away by dreams. అయితే కొన్నిసార్లు బాగా అర్థం చేసుకో, కొన్నిసార్లు బైబిల్లో ఏది రాయబడలేదో ఇంకా అర్థం చేసుకోండి, బైబిల్లో ఏది రాయబడలేదో హెచ్చరిక బైబిల్లో ఉంది, ప్రోత్సాహం బైబిల్లో ఉంది, ఎంకరేజ్మెంట్ బైబిల్లో ఉంది. ఇవి కాకుండా బైబిల్లో రాయబడింది కాకుండా ఏదైనా కాంప్లికేటెడ్ థింగ్లో ఎక్స్క్లూజివ్ టైమ్స్లో దేవుడు కలిస్తాడు. ఎగ్జాంపుల్ చెప్తాను. ఈరోజు మనకు బుక్స్ ఉన్నాయి, లైబ్రరీస్ ఉన్నాయి, న్యూస్ పేపర్స్ ఉన్నాయంటే ప్రింటింగ్ ప్రెస్ ఉంది. ఈ ప్రింటింగ్ ప్రెస్ కనిపెట్టింది ఎవరు? John Gutenberg. John గ్యూటన్బర్గ్కి బైబిల్ ప్రింట్ చేయాలని చాలా ఆశ. ప్రభువా బైబిల్ రాయలేకపోతున్నారు, రాసు లోపల తగలబడుతున్నాయి, దయచేసి సాయం చేయ ప్రభువా అని తను ఏడుస్తూ ప్రార్థించాడు. ఒకరోజు రాత్రి పడుకొని ప్రార్థన చేస్తున్న సందర్భంలో ప్రింటింగ్ ప్రెస్ డిజైన్ని దేవుడు కలలో ఇచ్చాడు.
అప్పుడు మీరు అనొచ్చు, ఓహో రేపు మేము కూడా ఏదైనా కొత్త సైంటిస్ట్ అయిపోతాం, మాకు కూడా డిజైన్ ఈ ప్రభా, చదవను, నాకేమొద్దు, కూర్చొని నీ డిజైన్ ఈ ప్రభా, ప్రోటోటైప్ ఈ ప్రభా అని చెప్పి కలగంటానంటే, జాన్ గ్యూటన్బర్గ్ ఆ పరిస్థితిలో he suffered so much to write God's word. Problem ఎక్కువైపోయేసరికి ఎలాగైనా సరే ప్రభా ఈ పెయిన్ సాల్వ్ కావాలి, నీ వాక్యం నిరంతరం నిల్చుననుంది, దయచేసి సాయం చే ప్రభా, నీ డివైన్ కాజ్ కొరకు అహర్నిశలు కనిపెడితే అప్పుడు దేవుడు తనను ఏర్పాటు చేసుకున్నాడు. ఎక్స్క్లూజివ్ కేసెస్లో తను ఏం చేశాడు, కళ ద్వారా దేవుడు ఆ డిజైన్ ఇచ్చాడు, ఆ డిజైన్ ఎగ్జిక్యూట్ చేశాడు, ప్రింటింగ్ ప్రెస్ వచ్చింది, ప్రపంచ చదువులే మారిపోయాయి. ఈరోజు నీకు నాకు చదువు వచ్చిందంటే పుస్తకాలు చదివాం, ఆ పుస్తకాలు ఉన్నాయంటే కారణం ఏంటి? కళ. కాబట్టి మనం కూడా కలగందాం. Okay, don't be carried away. కళలు దయచేసి ఎప్పుడు కనాలంటే ఎక్స్క్లూజివ్ కేసెస్లో దేవుడు దాన్ని ఏం చేస్తాడు, బైబిల్లో లేకపోతే కాంప్లికేటెడ్ కేసెస్లో where he has to show you some divine prophecy. Bible అన్ని ప్రాఫెసీస్ ఉన్నాయి, అన్ని ప్రవచనాలు ఉన్నాయి, మరి ఇంక కొత్త ప్రవచనం ఎందుకు ఇవ్వాలి నీకు? ఏం అక్కర్లేదు. Which is not there in the word of God, God will give you. That is exclusive cases. అర్థమైన చేతండి. నెక్స్ట్ ఆరోది వెళ్దాం. Job 33 verse 15లో మళ్ళీ ఒకసారి ఇంగ్లీష్లో చదువుదాం. In a dream, in a vision. అక్కడ విజన్ అనే మాట మనం చూస్తాం. అందుకొరకే అంత్య దినంలో నరులందరి మీద నా ఆత్మను కుమ్మరించదను. వృద్ధులు ఏం చేస్తారు? కలలు కంటారు. యవనస్తులు దర్శనం చూస్తారు. దర్శనం అనేది ఆరోది. దర్శనానికి కళకు తేడా ఏంటి అంటే, పడుకున్నప్పుడు వచ్చేది కళ, మేల్కొన్నప్పుడు వచ్చేది దర్శనం. అంటే మేల్కొన్నప్పుడు దర్శనానికి హాలుసినేషన్కి డిఫరెన్స్ ఉంది. హాలుసినేషన్ అంటే ఏంటంటే లేనిది ఊహించుకోవడం హాలుసినేషన్. హాలుసినేషన్ అనేది ఎప్పుడు వస్తుందంటే అస్సలు ఏమీ లేని దగ్గర దాని గురించే ఊహించుకుంటున్నప్పుడు కొన్నిసార్లు ఆడిటరీ సౌండ్స్ వస్తాయి, కొన్నిసార్లు విజువల్, లేదా కొన్నిసార్లు ఏమో కనిపిస్తుంటాయి, కొన్నిసార్లు స్మెల్. ఈ రకంగా హాలుసినేషన్స్ ఏ రకంగానే ఉండొచ్చు. అయితే విజన్ ఎప్పుడు వచ్చినప్పుడు స్పష్టత ఉంటుంది. ఏముంటుంది? స్పష్టత, క్లారిటీ. ఎందుకంటే బైబిల్ రాస్తుంది దేవుడు అల్లరికి కర్త, God is not author of confusion. స్పష్టత లేకపోతే అది హాలుసినేషన్, స్పష్టత ఉంటే అదేంటి? విజన్. నెక్స్ట్ పాయింట్ ఏడోది చూస్తాం. Proverbs chapter 11 verse 14. నాయకులు లేక జనులు చెడిపోదురు, ఆలోచనకర్తలు అనేకులుట రక్షణకరం. దేవుని చిత్తం దేవునితో మాట్లాడితే ఏడవదిగా ఆలోచనకర్తలు నీ మధ్యలో ఉన్నప్పుడు, దైవజనులు నీ మధ్యలో ఉన్నప్పుడు, ప్రార్థన పరులు నీ మధ్యలో ఉన్నప్పుడు, ఆత్మీయ అనుభూతి ఉన్నవారు నీ పక్కన ఉన్నప్పుడు వాళ్ళకు కూడా దేవుడు కన్ఫర్మ్ చేస్తాడు. ఎగ్జాంపుల్, ఇప్పుడు ఈ విధంగా దైవజనుడు భక్తసింగ్ గారి గురించి మనం మాట్లాడదాం. పల్లవరపు కొండల మీద కొంతమంది దర్శనాల గురించి మాట్లాడతారు. ఓ భక్తసింగ్ గారికి దైవ దర్శనం ఇచ్చాడని. భక్తసింగ్ గారు దైవ దర్శనము దేవుడు మాట్లాడినప్పుడు అపోస్తల కార్యం బైబిల్లో రాసిన మాటనే చూపించాడు. కొత్తగా తీసేదో సపరేట్గా తీసి చూపించలే, బైబిల్లో రాసింది చూపించాడు. చూపించి ఏమన్నాడంటే అపోస్తల బోధ అందును, రొట్టె విచ్చి అందును, సహవాసం అందును, ప్రార్థనలు అందును ఎడతెగకుండమన్నారు. తర్వాత వీటికి విముఖుడవై మీరు ఉండండి, అప్పుడు నేను రిసీవ్ చేసుకుంటానని కొరింథీయులకు రాసిన మాట చూపించాను. చూపించినప్పుడు ప్రార్థన చేస్తున్నప్పుడు మిగతా బ్రదర్స్ కూడా వాళ్ళు ఏమన్నారు తెలుసా? బ్రదర్ మాకు అదే అనిపించింది, మాకు కూడా we also felt the same. ఎప్పుడైతే దేవుడు అది మాట్లాడాడో కన్ఫర్మ్ చేసుకున్నారు. అంటే ఆలోచనకర్తలు ఎక్కువ మంది ఉంటే అది మనకేమవుతుంది? క్షేమకరణం. అయితే ఆలోచనకర్తలు కానీ ఆత్మీయులు కాకపోతే, బాగా అర్థం చేసుకోండి, if your fellow prayer partners are not spiritual, are not people of faith, majority will go for wrong decisions. Example, 12 మందిని వేగులు చూసి రమ్మంటే 10 మంది ఏం చెప్పారు? రాంగ్ కంక్లూజన్ చెప్పారు. వాళ్ళు వాళ్ళ ముందు మేము మిడతలా కనిపిస్తున్నాం అన్నారు. ఇద్దరు మాత్రమే దేవుడు మనకు వారిని అప్పగించేసి అన్నారు. ఇప్పుడు ఎవరు కరెక్ట్ అయ్యారు? ఇద్దరే కరెక్ట్ అయ్యారు. ఓడిపోయింది ఎవరు? 10 మంది. కాబట్టి ఎవరి ఆలోచనకర్తలు నీ పక్కన ఉన్నారో ఆలోచించుకో. వాళ్ళ ఆత్మీయులైతే మంచిది, వారు నిజంగా దేవునితో కాంటాక్ట్ ఉన్న వాళ్ళైతే మంచిది, దేవుడు నిజంగా వారితో మాట్లాడుతున్నట్టయితే మంచిది. That is the right advice. లేదా ప్రార్థన పనులు పెట్టుకో. దానియేలు ఏం చేశాడు? షడ్రక్ మేషాకు అబేద్నెగోలను పెట్టుకొని ఏం చేశాడు? కలభావం ఏంటో దేవుడు మనకు చూపించకపోతే ప్రాణాలు పోతాయ్యా, మీరు ప్రార్థన చేయండి అన్నారు. వాళ్ళు ప్రార్థన చేశాడు, ఈయనకు దేవుడు బయలుపరిచాడు. ఆ విధంగా ప్రార్థన పరులు ఉంటే నీకు మంచిది. Always have prayer partners. Eighth one త్వరగా చూసుకుందాం, చాలా ప్రాముఖ్యమైంది. ఫిలిప్పీ 2:13. ఇచ్చయించుటకు అంటే డిజైర్, ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలుగజేసుకొనుటకును తన దయా సంకల్పం నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయవాడు. అక్కడ మాట కనిపించండి, ఇచ్చయించుటకును, బర్నింగ్ ప్యాషన్. ఎంత డిజైర్ పెడతాడు దేవుడు కొన్నిసార్లు అంటే నిన్ను రెస్ట్లెస్ చేసేస్తాడు. ఆ డిజైర్ ఏం చేస్తుంది తెలుసా? వెళ్ళి చేయాలి చెయ్యాలి చెయ్యాలి చేయాలనిపిస్తుంది. నీకు దేవుని వాక్యం తెలియదు, దర్శనాలు తెలియదు, పీస్ లేదు, ఇవన్నీ ఏవి నువ్వు చూసుకోలేదు. కానీ పలాని పని మీద దేవుడు నీకు ఏం చేస్తాడు తెలుసా? ప్యాషన్ పెడతాడు. ప్యాషన్ అంటే తెలుసా? ప్యాషన్ అంటే జ్వలించే కాంక్ష, నిన్ను మంట మంట కలిగిస్తుంది. అది చేయకపోతే రెస్ట్లెస్ అయిపోతావు. ఆ డిజైర్ దేవుడు పెడతాడు. అందుకొరకే డిజైర్ ఎప్పుడు పెడతాడు? చాలా ప్రాముఖ్యమైన మాట రాస్తుంది. 37 Psalm verse 4-5. అక్కడ గమనించండి. యెహోవాను బట్టి అంటే నేను దేవునిలో ఆనందిస్తే, బాగా అర్థం చేసుకోండి, దేవునిలో ఆనందిస్తే ఆయన నీ హృదయ వాంఛలను, ఇప్పుడు దేవుడు వాంఛను కూడా దైవ చిత్తానుసారంగా పెడతాడు. డిజైర్. పలాని కోర్సు ఉందనుకోండి, పలాని కోర్సు ఉంది, 4 కోర్సెస్ ఉన్నాయి. నువ్వు దేవునిలో ఆనందిస్తూ నీ చిత్తం చూపించు ప్రభు అంటే పలాని కోర్సు నీకు చాలా ప్యాషనేట్గా అనిపిస్తుంది. You can easily do it, you love to do it, you are attracted towards that. అక్కడ రాస్తుంది నెక్స్ట్ 5వ వచనం చూడండి. నెక్స్ట్, నీ మార్గంలో యెహోవాకు అప్పగింపుము, ఆయన నీ కార్యమును నెరవేర్చు. డిజైర్, ప్యాషన్ పెడతాడు దేవుడు. మీరు అనొచ్చు ఎట్లానే. నా పర్సనల్ ఎగ్జాంపుల్ నేను చెప్పి ముందుకెళ్ళిపోతాను. నేను ఒకప్పుడు స్పీకర్ కాకముందు నేను ట్రాన్స్లేటర్ని, ట్రాన్స్లేటర్గా కాకముందు నేను మ్యూజిషియన్ని. నేను మ్యూజిషియన్గా కంటిన్యూ అవుతున్నాను సమ్ ఇయర్స్ బ్యాక్. మ్యూజిక్ వాయిస్తున్న టైంలో ఎవరైనా ట్రాన్స్లేట్ చేస్తుంటే నాకు ఆటోమేటిక్గా పదాలు వాళ్ళు మిస్ అయితే నేను కింద నుంచి అందిస్తూ ఉండే. నాకు చాలా లోపల ఆ వర్డ్స్ వచ్చేస్తూ ఉండేవి, డిజైర్ వచ్చేవి. కింద నుంచి అందిస్తూ ఉంటే ఒకరోజు ఇలాగే బాగా గుర్తుంది, చాలా బ్రదర్స్ కొంతమంది ఈసీఎల్ నుంచి కూడా వచ్చారు. అప్పుడు బాంబే నుంచి ఒక సేవకుడు వచ్చాడు. అప్పుడు నేను ఇంటర్మీడియట్లో ఉన్నాను, డిగ్రీలో ఉన్నాను అనుకుంటాను. తను సడన్గా ఇంగ్లీష్లో నుంచి, హిందీలో నుంచి తెలుగు ట్రాన్స్లేట్ చేస్తున్నాడు ఇంకొక వ్యక్తి. తెలుగు ట్రాన్స్లేట్ చేసే వ్యక్తి స్టక్ అయిపోయాడు, పదాలు రావట్లేదు. 2-3 సార్లు కంగారు పడి టెన్షన్ పడతా ఉన్నాడు. దీనికి ముందు నేను కింద నుంచి అందిస్తూ ఉన్నాను. కొందరు బ్రదర్స్ చూశారు, ఈ నాగేసి ఎవరైనా ఉన్నారా, ట్రాన్స్లేట్ చేసే వాళ్ళు ఎవరు ఉన్నారా అడిగేసరికి నేను గమ్మునున్నా. కానీ నేను అందించింది వీళ్ళు చూశారు, నా పక్కన వాళ్ళు. వెంటనే ఏం చేశారు తెలుసా అండి, తోశారు. అప్పటి వరకు నాకు తెలుగు బైబిల్ తీయడం కూడా రాదు, బ్లఫ్ చేయట్లేదు. అంతవరకు నేను ఇంగ్లీష్ బైబిల్ చదివేవాడిని, తెలుగు బైబిల్ తీయడం కూడా రాదు నాకు. తోసేసరికి ఏం చేశాను తెలుసా అండి, తెలుగు బైబిల్ లేదన్నా అన్నాను. అనేసరికి వాళ్ళ బైబిల్ చేతిలో పెట్టి పో అన్నారు. ఎట్లా తీయాలి నాకు తెలియదు అన్నాను, పో అని తోశారు. రెఫరెన్స్ ఏదో చెప్తున్నాడు బ్రదర్, నేను తీస్తే కరెక్ట్ అదే ఓపెన్ అయింది. ఎట్లా చెప్పాను నాకు తెలియదు. అందరూ అన్నారు వావ్ ఎంత బాగా ట్రాన్స్లేట్ చేసావు. అప్పుడు అనుకున్నాను, తోస్తే తోస్తే necessity is the mother of invention అయిపోయింది నా పరిస్థితి. కానీ ఆ డిజైర్ దేవుడు నాకు ముందే పెట్టాడు. He keeps a desire. నీ కాలింగ్ వైపు నీకు దేవుడు లోపల ఒక జ్వలించే కాంక్ష, ఒక ప్యాషన్ పెడతాడు. And you are forced to that direction. Example చెప్తాను మీకు అందరికీ, బహుశా మీకు తెలిసే ఉండొచ్చు. మోషేని దేవుడు తన పిలుపు ఏర్పాటు ఎలా చూపించాడు? మండుచున్న పొద ఉండేసరికి మంట ఆరట్లేదు, ఈ పొద ఎందుకు ఆరిపోవట్లేదని చెప్పి నేను పోయి చూస్తానని ఆ అట్రాక్షన్, ఆ ప్యాషన్ ఎప్పుడైతే మండుచున్న పొద వైపు వచ్చిందో, ఈయన వెళ్ళి నిలవేసరికి, ఏ మోషే, ఎవరు మాట్లాడుతున్నారు? దేవుడు మాట్లాడుతున్నాడు. పిలిచాడు, చిత్తగించు ప్రభా, నువ్వేం చెప్తా చేస్తాన్నాడు. కెరియర్ చాయిస్ చేంజ్ అయింది. 80 years waste చేసుకున్న మోషే 40 సంవత్సరాలు పర్ఫెక్ట్ ప్లాన్లోకి వచ్చాడు. చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖితమయ్యాడు. As simple as that. Next point, Roma 12:11, most important 9th point. ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించి. ఆత్మ తీవ్రత, స్పిరిట్ ఫర్వెన్సీ, తొమ్మిదో పాయింట్. ఆత్మ తీవ్రత ఇస్తాడు దేవుడు, స్పిరిట్ ఫర్వెన్సీ. ఎందుకు ఆత్మ తీవ్రత అంటున్నానంటే బాగా అర్థం చేసుకోండి. ప్రకటన గ్రంథ ప్రత్యక్షత యోహాన్కి ఎప్పుడు ఇచ్చాడో తెలుసా అండి? ప్రకటన గ్రంథం 1వ అధ్యాయంలో యోహాన్ భక్తుడు అంటాడు, నేను ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా. ఎవరు వశంలోకి వెళ్ళిపోయారు? ఆత్మవశం. నువ్వు కంప్లీట్ స్పిరిట్ కంట్రోల్లో ఉంటే, కొంతమంది దేవుని చిత్తం టకామని చెప్తారు, మనం ఆశ్చర్యపోతాం, అదేంటి వెంటనే చెప్పేశాడు, అది నిజంగా కరెక్ట్ అవుతుంది. అంత కరెక్ట్ అంటే fastest way is when you are in the control of the spirit, the spirit fervency, spot decisions you can take. ఇదే సరైన త్రోవ, కుడికి కానీ ఎడమ కానీ తెలియదు, వెళ్ళి ఈ ప్రాంతంలో ఒక స్వరం నీకు వినిపిస్తుంది. Powerful way but very sacrificial way. You need to be in perfect contact with the spirit of God. Spirit fervency అంటాం, ఆత్మ తీవ్రత. ఎన్నైనాయి? లాస్ట్ చూసుకొని ముగించుకుందాం. హెబ్రీ రాసిపత్రిక 13వ అధ్యాయం 21వ వచనం. యేసు క్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలో తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మును సిద్ధపరచునుగాక. అక్కడ రాయండి, అక్కడ రాయబడిన మాట ఏంటంటే ప్రభు చిత్తాన్ని నెరవేర్చడానికి దేవుడు మనల్ని ప్రిపేర్ చేస్తాడు. ఇంకో మాటలు చెప్పాలంటే he designs అస్. దీన్ని ఏమంటాను తెలుసా అండి? Design are ability. Ability అనేసరికి మీకు ప్రశ్న రావచ్చు, సామర్థ్యం. ఇంకా రోమా 12:6 చూడండి, మనకు అనుగ్రహింపబడిన కృప చొప్పున కృపావరం కలిగిన వారమై. ఇప్పుడు దేవుడికి ఒక్కొక్కరికి ఒక్కొక్క వరం ఇచ్చాడు, ఒక్కొక్క సామర్థ్యం ఇచ్చాడు, ఒక్కొక్క కెపాసిటీ ఇచ్చాడు, ఒక్కొక్క అబిలిటీ ఇచ్చాడు. బాగా అర్థం చేసుకోండి. న్యాచురల్ అబిలిటీ దేవుడు కొంతమందికి ఇస్తాడు. కొంతమంది అద్భుతమైన వాయిస్ ఉంటుంది, అది న్యాచురల్ అబిలిటీ. ప్రభువా సింగర్గా పాడాలా ప్రభువా అని బర్రెగొంతు వేసుకొని ఇది నీ చిత్తము నాయనా అన్నావు అనుకో, వినే వాళ్ళకి రక్తాలు, నీకు విరక్తులు. అవసరమా? దేవుని చిత్తం కన్ఫర్మ్ చేసుకోవాలన్నప్పుడు దేవుడు కొన్ని పలాని వాటిలో నీకు ఒక న్యాచురల్ అబిలిటీ ఇస్తాడు. నీకు మ్యాథ్స్ 1 + 1 ఎంత అంటే how much I don't know అనే టైపు నువ్వు. కానీ మ్యాథ్స్లో ప్రభువా PhD in mathematics చేస్తా ప్రభువా అని, it is impossible, impossible. నువ్వు ఉన్నావు 200 కిలోలు, ప్రభువా పరుగు పందెం అని వచ్చింది నాకు డైలీ పోర్షన్లో, రేపటి నుంచి నేను రన్నింగ్ కాంపిటీషన్ దిగుతా అంటే వాళ్ళు చూసి ఏం చేస్తారు? డిస్క్వాలిఫైడ్. ఎంట్రన్స్లో ఏం చేస్తారు? లాగి బయట వేసేస్తారు. He gives you natural ability, he prepares you, he manufactures you. నిన్ను తయారు చేస్తారు అట్లా దేవుడు. అందుకొరకు బైబిల్ ఏముంది తెలుసా? యిర్మీయా భక్తుని అన్నాడు, యిర్మీయా 1:5 తీయాల్సిన అవసరం లేదు. I have formed thee in the mother's belly to be a prophet. ప్రవక్త లాగా ఉండడానికి ప్రవక్త కావాల్సిన ఆ శరీరము, ఆ యొక్క దృక్పథము నేను నిన్ను తయారు చేశాను. మానసికంగా భౌతికంగా నేను అలా రెడీ చేశాను. I have prepared you, formed in mother's belly. తల్లి గర్భంలో నేను రూపించాను అంటాడు. He manufactures you for a particular cause. And ఆ అబిలిటీని ఖచ్చితంగా దేవుని చిత్తం దానికి ఏమవుతుంది? సింక్ అవుతుంది. ఎఫెసీ 2:10 చూస్తే you are a masterpiece అంటాడు దేవుడు. మాస్టర్ పీస్ అంటాడు. అంటే దేవుని యొక్క ఒక అద్భుతమైన సూచక క్రియ దేవుడు తయారు చేసినప్పుడు దానికి సెట్ అయితే దేవుడు ఏం చేస్తాడు? నిన్ను మ్యానుఫ్యాక్చర్ చేస్తాడు. సో దేవుని చిత్తం మాట్లాడినప్పుడు ఈ 10 కన్ఫర్మేషన్స్లో ఒక 3 అయినా పర్లేదు, కానీ ఒకదానికి ఒకదానికి సింక్ లేదనుకోండి, don't get confused, దాన్ని వదిలేసేయండి. Wait for the will of God, God will give you clarity. అందుకొరకే అపోస్తులైన పౌలు 30 years ఏజ్లో కన్వర్ట్ అయ్యాడు. అపోస్తులైన 10వ అధ్యాయం 22లో ఒకటే మాట అంటాడు, ప్రభువా నేనేం చేయమంటావు, what should I do? ప్రభు అన్నాడు, అన్యజనులకు ప్రవక్త నియమించాను, వెళ్ళు అపోస్తులకు పరిచర్య చేయి అనుకున్నాడు. ప్రభు అన్నాడు, అన్యజనులకు వెళ్ళన్నాడు. జీవిత పర్పస్ చెప్పాడు. He focused on that. అద్భుతమైన సత్యం ఏంటంటే 30 సంవత్సరాల వయసులో 60 సంవత్సరాల కల్లా చనిపోయాడు. చరిత్ర చెప్పేదాని ప్రకారం 30 ఇయర్సే బ్రతికాడు. కానీ నూతన నిబంధనలో ఈరోజు మనం మోస్తున్న 13 పుస్తకాలకు కారకుడయ్యాడు. Short life, powerful life, because he found God's will. చిన్న వయసులో ప్రభు కొరకు శూరకార్యాలు చేయాలని నీకు ఆశ ఉంటే, షార్ట్ లైఫ్లో దేవుని కొరకు అద్భుత కార్యాలు చేయాలని నీకు ఆశ ఉంటే, don't waste even a second. దేవుని చిత్తం తెలుసుకో, ప్రతి చిన్నదానికి దేవుని చిత్తం తెలుసుకో. దైవజనుడు భక్త్ సింగ్ గారితో ఒక మాట అన్నాడు, నేను షేవింగ్ వెళ్ళాలంటే కూడా దేవుని చిత్తంగా అనుకుంటాను, అడుక్కు తినేవాడికి భిక్షాడికి డబ్బులు వేయాలంటే కూడా దేవుని చిత్తంగా అనుకుంటాను, ఇష్టం వచ్చిన నా డబ్బు కదా నేను ఖర్చు పెట్టను. ఒకసారి అనుకున్నా అంటే డబ్బు ఇచ్చాడు. ప్రభు అన్నాడు, నన్ను అడిగావా నువ్వు అన్నాడు. అదేం ప్రభా, వేసింది ఒక చిన్న 10 పైసలు, దానికి పర్మిషన్ అడగాల, దానికి నీ చిత్తం కలుపుకోవాలంటే ప్రభు అన్నాడు, ఒక్కసారి వెనకలు తిరిగి చూడు వాడు ఏం చేస్తున్నాడు. వెనకలు తిరిగి చూస్తారు సిగరెట్ తాగుతున్నాడు. నేను ఇచ్చిన డబ్బుని సిగరెట్ ఖర్చు పెట్టావు. ఆ రోజు తీర్మానం చేసుకున్నాడు, ప్రతి పైసా నేను ఖర్చు పెట్టాలంటే దైవ చిత్తాన్ని తెలుసుకుంటాను. Short life, I tell you once again, జీవితం మళ్ళీ ఇంకొకసారి రాదు. జీవితం చిన్నది, స్వల్పమైంది. ఒకేసారి వస్తావు, ఒకేసారి పోతావు. కానీ ఆ చిన్న కాల వ్యవధిలో life is given only once. నీ ఇంపాక్ట్ ఉండాలి అంటే బైబిల్ రాస్తుంది, దేవుని చిత్తం చేయవాడు నిరంతరము నిలిచి. అటు నిరంతరమైన ఒక ఇంపాక్ట్ని చేరవచ్చిన ప్రతి ఒక్కరిని భావి తరాలకు మీ యొక్క జీవితం ద్వారా, మీ కెరియర్ ద్వారా, మీ చాయిసెస్ ద్వారా దేవుడు అటువంటి ఇంపాక్ట్ని విడిచిపెట్టినట్లు, భావి తరాలు ఈ దినం గురించి సాక్ష్యం చెప్పినట్లు దేవుడు ఈ వాక్యాన్ని దీవించిన గాక. ప్రార్థన చేసుకో.